హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు శిరీష. మీ అందరికీ తెలుసు కదా, నేను bizgurukul ప్లాట్ఫామ్లో జాయిన్ అయ్యి మనీ ఎర్న్ చేస్తున్నానని. చాలామంది అడుగుతున్నారు, ఈ ప్లాట్ఫామ్లో జాయిన్ అయితే సేల్స్ చేయాలి, ఒకవేళ మేము చేసిన ఇన్వెస్ట్మెంట్ లాస్ అయితే మా అమౌంట్ పోతుంది కదా అనే డౌట్తో ఉన్నారు. bizgurukulలో జాయిన్ అయితే ఓన్లీ సేల్స్ పర్పసే కాదండి, 3 వేస్లో మనం మనీ ఎర్న్ చేస్తాం. అది నేను ఈ వీడియోలో చెప్తాను. మనందరికీ తెలుసు కదా, bizgurukul platform అనేది ఒక ఈ లెర్నింగ్ ప్లాట్ఫాము. ఇది ఇందులో మనం లర్న్ చేయొచ్చు, ఎర్నింగ్ కూడా చేసుకోవచ్చు. దీంట్లో 26 high paying digital skills ఉంటాయి. దాని ద్వారా మనం మనీ ఎర్న్ చేస్తాం, ప్యాసివ్ ఇన్కమ్ పొందుతాము. అండ్ ఇది న్యూఢిల్లీలో ఉంది, గవర్నమెంట్ సర్టిఫైడ్ కంపెనీ అండి. ఇది 100% genuine and legal company. MCA certificate కూడా ఉంది, మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. అట్ the same time మీకు ఏమైనా డౌట్ ఉంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఇది 100% జెన్యూన్ అండి. ఎస్పెషల్లీ లేడీస్కి, ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఇందులో మనీ మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మనము ఇందులో స్కిల్స్ అనేది లెర్న్ చేసుకొని ఇంప్లిమెంట్ చేసి ఎర్నింగ్ చేస్తాం. ఆ విధంగా మనకి సక్సెస్ వస్తుందండి. ఖచ్చితంగా స్కిల్స్ నేర్చుకోవాలి ఇందులో మనం మనీ ఎర్న్ చేసుకోవాలంటే అయినా. అదే అఫిలియేటెడ్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, దేనికైనా కూడా మనం నేర్చుకుంటేనే మనకు అనేది ఎర్నింగ్స్ ఉంటుంది. అండ్ ఇందులో మనం 3 వేస్గా మనం మనీ ఎర్న్ చేస్తాము. ఇందులో ఉండే స్కిల్స్ నేర్చుకుంటాము, జాబ్ని వెతుక్కుంటాము, అదేవిధంగా స్కిల్స్ నేర్చుకుంటాం, ఫ్రీలాన్స్ చేసుకుంటాము. At the same time affiliate కూడా చేస్తామండి ఇందులో. ఈ విధంగా మనము 3 వేస్లో bizgurukul ప్లాట్ఫామ్లో అనేది వర్క్ అనేది చేసుకుంటాము. ఫస్ట్ మనము ఏ కోర్స్ చేసుకోవాలని మన మీద డిపెండ్ అయి ఉంటుందండి. కంపెనీ ప్రొవైడ్ చేసేది 26 high paying skills provide చేస్తాయి. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు కావాలంటే ఏ బండిల్లో ఏ కోర్సెస్ ఉంటాయి అనేసి. ఈ 26 డిజిటల్ స్కిల్స్ మనం నేర్చుకొని తర్వాత వాటిని ఇంప్లిమెంట్ చేసుకొని మనీ ఎర్నింగ్ చేసుకుంటాము. అండ్ మనకి ఏ విధంగా ఉంటుంది అంటే, మనం ఏదైనా ఒక కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత కంపెనీ ఒక సర్టిఫికేట్ మనం ప్రొవైడ్ చేస్తుందండి మనకు. సో నేనైతే ఇందులో content writing and Instagram master mind అనే కోర్సెస్ కంప్లీట్ చేశాను. దీన్ని తీసుకొని నేను ఫ్రీలాన్స్ కూడా చేస్తున్నానండి ఇంట్లో నా ఫ్రీ టైంలో. అండ్ ఆల్సో మనము ఎన్ని కోర్సెస్ అయినా చేయొచ్చు ఇందులో, మనకు నచ్చిండేవి కంపెనీ సర్టిఫికేట్ ఇస్తుంది. దాని ద్వారా మీరు జాబ్ చేయొచ్చు, ఫ్రీలాన్స్ చేయొచ్చు, అఫిలియేట్ కూడా చేసుకోవచ్చు అండి. సో ఇందులో సేల్స్ మాత్రమే కాదు, 3 వేస్లో మనకి జాబ్ వర్క్ పరంగా హెల్ప్ అవుతుంది.
మనమంతా చేసేదంతా డిజిటల్ మార్కెటింగ్ త్రూ మొబైల్ ద్వారా చేయొచ్చు, సోషల్ మీడియా ద్వారా చేయొచ్చు. ఈ విధంగా మనం జాబ్ చేయొచ్చు అన్నా కదండి. ఇలా రిక్రూటర్ మనల్ని హైరింగ్ చేస్తారు బేస్డ్ ఆన్ మన స్కిల్స్ మీద. రెజ్యూమ్లో అప్లోడ్ చేసుకుంటాము, లైక్ naukri.com, shine.com, వీటిలో మనం రెజ్యూమ్ అప్లోడ్ చేస్తే ఇలా రిక్రూటర్స్ మనల్ని కాంటాక్ట్ అవుతారు. డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి. ఇందులో యూఎస్ బేస్ కంపెనీస్ కూడా ఉంటాయండి. మనకి లక్ అలా చేస్తే అయినా మనకి యూఎస్లో కూడా మనకి జాబ్ వచ్చే ఆఫర్ ఉంటుంది. అండ్ ఆల్సో ఈ విధంగా మనకి రిక్రూటర్స్ హైర్ చేసుకుంటారు. ఒకటి ఫస్ట్ వన్ అండి, ఇది స్కిల్స్ నేర్చుకొని జాబ్ తెచ్చుకోవచ్చు. ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి మనకి ఏ విధంగా కంపెనీస్ హైర్ చేసుకుంటాయో ఆ విధంగా వెళ్ళొచ్చండి. సెకండ్ వచ్చి ఫ్రీలాన్సింగ్ అండి. ఫ్రీలాన్సింగ్ అంటే ఒక ఇండివిజువల్ ప్రాజెక్ట్ మీద మనకి నచ్చిన అమౌంట్కి మనం వర్క్ చేసుకోవడం, అది కూడా మనకి నచ్చిన టైంలో మనకి నచ్చిన ప్రాజెక్ట్, లైక్ కంటెంట్ రైటింగ్ కావచ్చు, కాపీ రైటింగ్ కావచ్చు, లోగో డిజైన్ చేయొచ్చు, వెబ్సైట్ క్రియేషన్ చేయొచ్చు. ఆ విధంగా మనకి నచ్చిండే పని మనం చేసుకోవచ్చండి. ఫ్లెక్సిబుల్ టైంలో మనం చేసుకోవచ్చు. మన వర్క్ లైఫ్ అండ్ ఆల్సో మన లైఫ్ను కూడా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ చేసుకోవచ్చు. ఇన్కమ్ కూడా మంచిగా హయ్యర్ ఇన్కమ్ ఉంటుంది. ఎక్కడి నుంచైనా మనం వర్క్ చేసుకోవచ్చండి ఈ ఫ్రీలాన్సింగ్ అయితే గిన. ఫ్రీలాన్సింగ్ వల్ల బెనిఫిట్స్ చూస్తే గిన మన ఫ్లెక్సిబుల్ టైంలో వర్క్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తే గిన నాకు వచ్చిండే ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్ అండి. ఒక పొలిటీషియన్కి నేను వికీపీడియా రాయాలి. ఇందులో వాళ్ళు నాకు ఇచ్చే బడ్జెట్ వచ్చేసి 21,000 to 63,000 అండి అప్రాక్సిమేట్గా. ఇది నాకు క్లయింట్ ఇచ్చిండే బడ్జెట్. నాకు నచ్చితే ఈ ప్రాజెక్ట్ నేను చేయొచ్చు, లేదు నాకు ఇంకా ఎక్కువ అమౌంట్ కావాలి అంటే అయినా మనం క్లయింట్తో మాట్లాడుకోవచ్చు. వాళ్ళ బడ్జెట్కి అది సరిపోతే అయినా వాళ్ళు మనకి ప్రాజెక్ట్ అలాట్ చేస్తారండి. మన టైంకి చూసుకొని మన ఫ్లెక్సిబుల్ టైంలో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే అయినా మనకి అమౌంట్ అనేది మన బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా క్రెడిట్ అవుతుంది. త్రూ నేను ఫ్రీలాన్సింగ్ ద్వారా కూడా సమ్ అమౌంట్ నేను ఎర్న్ చేశానండి. అండ్ ఇందులో థర్డ్ వన్ వచ్చేసి అఫిలియేట్ మార్కెటింగ్ అండి. అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఒక కంపెనీకి క్లయింట్కి ఒక థర్డ్ పర్సన్ మాదిరి ఉంటుందన్నమాట. నేను bizgurukul ప్లాట్ఫామ్లో చేసేది అఫిలియేట్ మార్కెటింగ్. జస్ట్ ఇందులో ప్రోడక్ట్స్ని నేను క్లయింట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్లయింట్కి ఇంట్రెస్ట్ ఉంటే అయినా నా దగ్గర నుంచి ప్రోడక్ట్ పర్చేస్ చేస్తే కంపెనీ అనేది నాకు కొంచెం కమిషన్ ఇస్తుందండి. ఆ విధంగా నేను మనీ ఎర్న్ చేస్తున్నాను. అండ్ ఇందులో ఏంటంటే మన ఫ్రీ టైంలో మనం వర్క్ చేసుకోవచ్చండి. నేను ఇన్వెస్ట్మెంట్ చేసింది కొంచెం అమౌంట్, నాకు ఇన్కమ్ అనేది కూడా మంచి సోర్స్ కూడా ఉంటుంది. నా ఫ్లెక్సిబుల్ టైంలో నేను వర్క్ చేస్తున్నాను. అండ్ కంపెనీ ప్రోడక్ట్స్ గురించి క్లయింట్కి బాగా అర్థమయ్యే విధంగా చెప్పి ఆ క్లయింట్ మన దగ్గర నుంచి పర్చేస్ చేస్తే కనుక మనకి కమిషన్ వస్తుందండి. నేను bizgurukulలో చేసేది అఫిలియేట్ ప్రోడక్ట్.
అఫిలియేట్ మార్కెటర్గాను. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది ఒక సర్కిల్ ఫామ్లో ఫామ్ అవుతూనే ఉంటుందండి. క్లయింట్స్కి నాకు ఎలాంటి ప్రెజర్ లేదు, నాకు నేనే బాస్లా ఉంటాను. నాకు నచ్చిన టైంలో నాకు నా పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ, నా ఇంటిని మేనేజ్ చేసుకుంటూ నేను చేసుకుంటున్నానండి. ఈ వర్క్ని అయితే గిన ఫ్రీగా చేసుకుంటున్నాను. అండ్ కంపెనీలో జాయిన్ అవుతాము, కంపెనీ కోర్సెస్ని ప్రమోట్ చేస్తాము, క్లయింట్గా తీసుకుంటే మనకు కమిషన్ వస్తుంది. ఆ విధంగా నేను మనీ ఎర్న్ చేస్తున్నాను. ఇది ఎవరైనా చేయొచ్చండి, హౌస్ వైఫ్స్ చేయొచ్చు, స్టూడెంట్స్ చేయొచ్చు, రిటైర్డ్ పర్సన్స్ చేయొచ్చు, జాబ్ హోల్డర్స్ చేయొచ్చు. ఎస్పెషల్లీ జాబ్ హోల్డర్స్ అయితే అయినా ఇప్పుడు బస్ జర్నీ చేస్తూ ఉంటారు ఆఫీస్కి, ఒక 1 అవర్ టైం పడుతుంది కదండి. ఆ టైంలో కూడా ఈ వర్క్ చేసుకోవచ్చండి. ఫ్రీగా ఉంటుంది, లో రిస్క్గా ఉంటుంది. మనకు టార్గెట్స్ అంటూ ఏముండవండి, కమిషన్ మాత్రం హైగా ఉంటుంది. bizgurukulలో అయితే అయినా మనకు వచ్చే కమిషన్ 70% వరకు ఉంటుందండి. బేస్డ్ ఆన్ బండిల్ మీద, కోర్సు ఏ కోర్స్ అయితే తీసుకుంటామో ఆ కోర్స్ మీద 70% కమిషన్ ఉంటుంది. మన జస్ట్ ఒక 2-3 అవర్స్ మనం టైం స్పెండ్ చేస్తే సరిపోతుందండి. అండ్ ఆల్సో పర్ మంత్కి ఈజీగా 20,000 నుంచి 30,000 వరకు మనం ఎర్న్ చేస్తాము. చెప్పాను కదండి, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు ఇందులో అనేసి. నేను ఎర్న్ చేసిన కొన్ని బ్యాంక్ ప్రూఫ్స్ నేను పెట్టాను చూడండి, మీకు ప్రూఫ్ కోసము. ఇదంతా ఫేక్, స్కాము, అమౌంట్ రాదు అని చెప్తారు కదా, అందుకని బ్యాంక్ ప్రూఫ్స్ నావి ఓన్గా కొన్ని పెట్టాను, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా ఇందులో స్కామ్ అని అనుకుంటే నేనేమి చేయలేనండి, ఎందుకంటే ప్రూఫ్స్ పెట్టినా కూడా ఇది స్కామ్ అంటే అనే వాళ్ళకి మనం ఏం చేయలేమన్నమాట. ఇది మీకు ఒక ఇన్కమ్ సోర్స్లా, ఒక సైడ్ ఇన్కమ్లా ఉంటుంది జాబ్ హోల్డర్స్కి అయితే అయినా, హౌస్ వైఫ్స్కి అయితే అయినా, ఎస్పెషల్లీ హౌస్ వైఫ్స్కి అయితే అయినా పిల్లలు స్కూల్లోకి వెళ్ళిపోతారు కదా, ఆ టైంలో ఒక ఇండిపెండెంట్గా ఉండొచ్చు. అంతా మర్చిపోయిండే వాటిని మనము గెయిన్ చేసుకోవచ్చు మన నాలెడ్జ్ని. ఇందులో మనం చేసేది ఒక చిన్న అమౌంట్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తామంటే స్క్రీన్ మీద చూడొచ్చు కావాలంటే, మనకు వచ్చే ఇన్కము హైలా ఉంటుంది. సమ్ ఈ ప్లాట్ఫామ్లో అయితే బిగినర్స్ అయితే థౌజండ్లో ఎర్న్ చేస్తున్నారు, ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అయితే అయినా ల్యాక్స్లో ఎర్న్ చేస్తున్నారండి. సేమ్ ఈ విధంగానే జరుగుతుందండి ఈ ప్లాట్ఫామ్లో. మనము పెట్టే ఇన్కమ్ అదే మనము ఇన్వెస్ట్ చేస్తాము, ఇన్కమ్ని జనరేట్ చేసుకుంటాము. స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్తో ఉంటాయి. ఇందులో ఇన్వెస్ట్మెంట్ 1500 నుంచి 15,000 వరకు ఉంటుందండి. మనం చిన్న అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే చిన్నగా ఇన్కమ్ ఉంటుంది, బిగ్ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే పెద్దగా ఇన్కమ్ అనేది ఉంటుంది. ఇదైతే కామన్ అండి, అది మనం బిజినెస్ లైఫ్లో కూడా ఉంటుంది. అంటే కంపెనీ అనేది ట్రైనింగ్స్ ప్రొవైడ్ చేస్తారు, step to success affiliate training, millionaires freelancing అని. మీకు నచ్చినట్టు మీరు వర్క్ చేసుకోవచ్చు. ట్రైనింగ్స్ తీసుకున్న తర్వాత మీ ఫ్రీ టైంలో, ఫ్లెక్సిబుల్ టైంలోనే వర్క్ చేసుకోవచ్చు అండి.
అండ్ అఫిలియేట్ మార్కెటింగ్ ట్రైనింగ్స్ కూడా ఉంటాయి. ఇంకా మీకు దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే నా స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉందండి, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, వాట్సాప్ చేయొచ్చు. నేను ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతాను. ఇందులో అయితే గిన ఫేక్ అయితే ఏం లేదండి. అండ్ మీ అమౌంట్ అయితే గిన లాస్ అవ్వరు. 3 వేస్లో మనం జాయిన్ చేసుకోవచ్చు, 3 వేస్లో వర్క్ చేసుకోవచ్చు. సో మీరైతే గిన లాస్ అవ్వరండి మీ అమౌంట్ని. Thanks అండి, thank you.